Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్యన అంటే ప్రతి మున్సిపల్ చైర్మన్కి సంబంధించి అంటే ఏవైతే న్యూ ఇటు న్యూజివీడు కానీ, మెయిన్గా తిరుపతి కానీ, గుంటూరు కానీ, అనంతపురం కానీ, ఇలా కొన్ని కొన్ని ఏరియాల్లో మెయిన్గా మేయర్ కానీ డిప్యూటీ మేయర్కి సంబంధించి ఎన్నికలు అనేవి, ఉప ఎన్నికలు అనేవి ఓటింగ్ మీద జరుగుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో గత రెండు మూడు రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వివాదాలు అయితే తలెత్తుతున్నాయని మనం అయితే చెప్పవచ్చు. ప్రత్యేకించి కూడా తిరుపతి డిప్యూటీ మేయర్కి సంబంధించి ఉప ఎన్నికల్లో కొంతమంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్పొరేటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా tdp నాయకులు బస్సు అద్దాలు పగలగొట్టి వాళ్ళని కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్లారు అని చెప్పి ఒక పెద్ద వార్త అయితే దుమారం రేపుతుంది. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు నిన్న ప్రత్యేకించి కూడా చిత్తూరు జిల్లాకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే అయిన భూమా కరుణాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కలుసుకొని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయితే కొంత భావోద్వేగానికి గురయ్యారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ప్రత్యేకించి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ ఏం చెప్తున్నారు అని అంటే, కూటమి చాలా అరాచకమైన పాలన చేస్తుంది, చాలా దారుణంగా వ్యవహరిస్తుంది, కార్పొరేటర్లు కిడ్నాప్ చేసి వాళ్ళని కొట్టి భయపెట్టి వాళ్ళని చంపేస్తామని బెదిరించి వాళ్ళ ఇంటి మీదకి బుల్డోజర్లు తీసుకెళ్తామని చెప్పి వాళ్ళ పిల్లల్ని చంపేస్తామని చెప్పి బెదిరించి మరీ కూడా అన్యాయంగా ఓట్లు వేయించుకున్నారు అని చెప్పి ఆరోపణలు అయితే చేస్తున్నారు. తిరుపతి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన గురుమూర్తి ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ నేత, ఆయన అంటున్నారు అసలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని ఇష్టానుసారంగా కొట్టారు, అసలు చాలా దారుణంగా తీసుకెళ్లారు, ఈవెన్ ఎమ్మెల్సీని కూడా కిడ్నాప్ చేసేశారు అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ ఆ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో నన్ను ఎవరూ కిడ్నాప్ చేయలేదు, నేను బాగానే ఉన్నాను, నేను ఇంటికాడే ఉన్నానని చెప్పి ఆయన చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పుడు కిడ్నాప్ అయిన కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లారో తెలియదు, ఆ ప్లేస్ ఏంటో కూడా తెలియదు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు, మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు కొట్టారు, మమ్మల్ని చాలా చిత్రహింసలు పెట్టారు, మమ్మల్ని చంపేస్తానన్నారు, బెదిరించారు అని చెప్పి వీళ్ళందరూ చెప్తున్నారు. పోనీ చంపేస్తారు అనే మాట పక్కన పెడితే తమని కొట్టారు, హింసలు పెట్టారు, చాలా టార్చర్ చేశారు, మేము చచ్చిపోతాం అనుకున్నాము, మాకు ఇవే చివరి రోజులు అనుకున్నామని చెప్పి వాళ్ళు ఏవైతే చెప్తున్నారో ఆ మాటలకి, వాళ్ళు చెప్పే మాటలకి వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్కి అసలు ఎక్కడ సూట్ అవ్వట్లేదు. కనీసం కొట్టారు అనేటప్పుడు ఒంటి మీద ఒక్క గాయాలు లేవు, కనీసం వాళ్ళని కొట్టారు కాబట్టి ఆ ఒంటి మీద ఉన్న గాయాలు కనీసం ఒక ఫోటోలో వీడియోలు కూడా ఎక్కడా లేవు. కానీ పచ్చి ఆరోపణలు అయితే చేస్తున్నారు. కానీ ఏది ఏమైనా కానీ tdp నాయకులు బస్సు అద్దాల పగలు కొట్టి కార్పొరేటర్లు కిడ్నాప్ చేశారు, అది తప్పే. మరి ఈ tdp కి సంబంధించిన నాయకులు ఏదైతే చేస్తున్నారో అదంతా కూడా తప్పు అని చెప్పి వైఎస్ఆర్సీపీ ఏదైతే వ్యతిరేకిస్తుందో వ్యతిరేకిస్తూ మాట్లాడుతుందో, ఆ అరాచకమైన పాలన చేస్తుంది అనేటువంటి ఏవేవో నీతులు చెప్తున్నారో, మరి గత ఐదేళ్లు మీరు చేసిందేంటి? గతంలో మీరు పవర్లో ఉండేటప్పుడు చాలామంది tdp కి సంబంధించిన కార్పొరేటర్లు కానీ మేయర్లు కానీ ఉండేటప్పుడు వాళ్ళని కిడ్నాప్ చేశారు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే పల్నాడులోనో ఎక్కడో మరి తురక కిషోర్ బాబు అనే వ్యక్తి బోండా ఉమ్మ మీద, బుద్ధా వెంకన్న మీద పెద్ద కర్ర పట్టుకొని వాళ్ళు కారులో వెళ్తుండగా కారులో అద్దాలు పగలగొట్టి కూడా తన మీద దాడి చేశారు. అయితే ఇది గుంటూరు జిల్లాలోని ఒకనొక టైంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు ఈ బోండా ఉమా కానీ బుద్ధా వెంకన్న కానీ కారులో వెళ్ళారు అక్కడికి. అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఖచ్చితంగా ఏం జరుగుద్ది అనే దాని మీద వాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఆ వెళ్ళిన నేపథ్యంలో తురకా కిషోర్ అనే వ్యక్తి వాళ్ళ మీద నడి రోడ్డు మీద పెద్ద కర్ర తీసుకొని ఆడి కారు మీద అద్దాల మీద దాడి చేసి బోండా ఉమాని మెయిన్గా బుద్ధా వెంకన్ని ఇద్దరిని కూడా కుట్టాడు. అదే ఎన్నికల సమయంలో పల్నాడు జిల్లాకు సంబంధించి సంథింగ్ ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లేకపోతే డిప్యూటీ మేయర్ ఎలక్షన్కి సంబంధించి ఆ టైంలో వాళ్ళు వెళ్ళారు, tdp నాయకుల మీద దాడులు చేశారు. అలాంటివి రాష్ట్రంలో ఎన్నోసార్లు జరిగినాయి. పంచాయతీ ఎలక్షన్స్ అయితే అసలు చెప్పుకోని అవసరం లేదు. ఏకంగా వన్ సైడ్గా ఎనానిమస్ కింద క్యాండిడేట్లని వాళ్ళే నిర్ణయం చేసుకున్నారు. కొన్నిసార్లు భయపెట్టారు, బెదిరించారు, డబ్బులు ఇచ్చేశారు. ఇప్పుడు tdp ఏదైతే తప్పు చేసిందని చెప్పి వైఎస్ఆర్సీపీ వ్యతిరేకిస్తుందో గత ఐదేళ్ళు కూడా అంతకంటే దారుణమైన సిచ్యువేషన్ తీసుకొచ్చింది. ఈరోజు tdp చేసిన తప్పే ఒప్పుకుందాం, మరి గత ఐదేళ్ళు మీరు చేసిందేంటి? గత ఐదేళ్ళు మీరు చేసి ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి నీతులు చెప్తున్నారు. మీరు ఆ రోజు శుభ్రంగా న్యాయబద్ధంగా మీరు ఎన్నికలు వెళ్ళినట్లయితే ఈరోజు tdp కి చెప్పనవసరం లేదు. tdp కూడా అటువంటి పద్ధతిని అనుసరించవలసిన అవసరం అయితే లేదు. ఎందుకనంటే మీరు అప్పుడు చేశారు కాబట్టి అది ఇప్పుడు చేస్తే మంచిదని చెప్పి వీళ్ళకి గుర్తొచ్చింది. అందుకే ఇప్పుడు మీకు వ్యతిరేకంగా తయారయ్యారు. గత ఐదేళ్ళు కూడా మీరు ఎవరైనా మీకు ఆపోజిట్గా ఉన్నారు అని అంటే వాళ్ళు శాల్తీలు గల్లంత చేయడాలు, వాళ్ళు కిడ్నాప్ చేయడాలు, లేదనంటే వాళ్ళని టార్చర్ చేయడాలు, ఇవన్నీ మీరు చేశారు. మీరు సాక్షాత్తు ఒక ఎంపీ లెవెల్ క్యాండిడేట్ని ఢిల్లీ స్థాయిలో ఎంతో మందితో పెద్ద పెద్ద నేతలతో పరిచయాలున్న ఒక ఎంపీ లెవెల్ క్యాండిడేట్ని త్రిపుల రఘురామకృష్ణరాజుని ఆయన పదవిలో ఉండగానే కిడ్నాప్ చేసి ఆయన్ని తీసుకెళ్ళి ఆయన్ని నానా టార్చర్ చేశారంటే మీరు చేసిన దాంతో పోల్తూ ఇప్పుడు tdp నాయకులు చేసేది జీరో జీరో అని చెప్పి నథింగ్ అంటారు చూడండి అంత. అంటే మీరు గత ఐదేళ్లు చేసిన అరాచకాలతో పోల్చుకుంటే tdp అనేది చాలా తక్కువ చేసేది. చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, మెయిన్గా pawan kalyan గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కూడా చెప్పడం వల్ల కొంత తగ్గి ఉంటున్నారు తప్పితే మీరు చేసిన అరాచకాలకి అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే మిమ్మల్ని అయితే శాల్తీలు గల్లంత చేయాలి. ఎందుకంటే గత ఐదేళ్లు కూడా అంత దరిద్రంగా పరిపాలించారు, అంత దరిద్రంగా మీరు వ్యవహరించారు. అటువంటి వ్యవహారం చేయడం వల్ల ఈరోజు మీకు ఈ పరిస్థితి పట్టుకుంది. ఇంకా మీరు మారకపోయి ఇంకా నీతులు చెప్తున్నారు. ఆయన ఎంపీ అభ్యర్థి కింద పోటీ చేసిన గురుమూర్తి గారు అయితే ఎమ్మెల్సీ అభ్యర్థిని కిడ్నాప్ చేసేసారని చెప్తున్నారు. ఆ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏమో నేను బాగానే ఉన్నాను, నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు, అంతా బాగానే ఉంది, నన్ను ఎవరు ఏం చేయలేదు, నేను ఇంట్లోనే ఉన్నానని ఆయన చెప్తున్నారు. ఈ ఎంపీ అభ్యర్థి గురుమూర్తి గారు ఏమో మా ఎమ్మెల్సీని కిడ్నాప్ చేశారు, కార్పొరేటర్లు కిడ్నాప్ చేసేసారు, వాళ్ళని కొట్టేశారు, ఎక్కడ తీసుకెళ్లారో తెలియదు, చిత్రహింసలు పెట్టారు, వాళ్ళని భయపెట్టి బెదిరించి వాళ్ళ చేత ఓట్లు వేయించుకున్నారని చెప్తున్నారు. ఈరోజు tdp చేసింది ఏదైతే ఈ కార్పొరేటర్ల విషయంలో కిడ్నాప్ విషయంలో భయపెట్టి ఆ మేయర్లు కానీ డిప్యూటీ మేయర్లు వాళ్ళు కైవసం చేసుకుంటున్నారో అది తప్పు అయితే గతంలో మీరు చేసిన అరాచకాలు వందకు వంద శాతం తప్పు.
ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు మీరు? ఇప్పుడు వీళ్ళు కిడ్నాపే చేశారు, మీరు ఏకంగా సాల్తీలే గల్లంత చేశారు. ఏకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగానే చంద్రయ్య అనే వ్యక్తి ఒక tdp కార్యకర్తకి జై జగన్ అను, లేదనంటే నిన్ను చంపేస్తానని అంటే జై జగన్ అని పిలవలేదు, చంద్రబాబు అని పిలిచాడని చెప్పి నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా గొంతు కోసేశారు వైఎస్ఆర్సీపీ నేతలు. ఇంతకంటే దారుణమైన పరిపాలన ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు. గత డెబ్బై ఏళ్ల నుంచి చూసుకోండి, రాజకీయ చరిత్రలో ఇంతకంటే దరిద్రమైన పరిపాలన, అరాచకమైన పరిపాలన ఎప్పుడూ చేయలేదు. అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మాత్రమే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదేళ్ల గ్యాప్లోనే ఇన్ని అరాచకాలు అయితే సృష్టించారు. మళ్ళీ ఇప్పుడు వాళ్లే వచ్చి మాకేమీ తెలీదు, మేమేమీ చేయలేదు, మేము పత్తిత్తులం పతివ్రతలం అనేటట్టు నీతులు చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ గతాన్ని మర్చిపోకూడదు. మీరు అధికారంలో ఉండేటప్పుడు ఒక రకంగా వ్యవహరించి అధికారం పోయిన తర్వాత ఒక రకంగా వ్యవహరించడం అనేది వందకి వంద శాతం కరెక్ట్ కాదు. ఈరోజు tdp చేసింది ఏదైతే నూటికి నూరు శాతం తప్పు, ఆ రోజు మీరు చేసింది కూడా వందకి వంద శాతం తప్పే. ఎవరిని కూడా సమర్థించలేం. రాజకీయం రాజకీయంగా చేయాలి. మీరు నిబద్ధతగా ఎల్లుంటే వాళ్ళు నిబద్ధతగా ఎల్లుతారు. మీరు ఆల్రెడీ అడ్డదారులు తొక్కేశారు కాబట్టి మీరు తొక్కిన అడ్డదారుల్ని మళ్ళీ వాళ్ళు తొక్కుతున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎవరైనా కానీ రాజ్యాంగానికి కట్టుబడి, న్యాయ నిబంధనలకు కట్టుబడి ఎన్నికలు అనేవి వెళ్ళవలసి ఉంది. కానీ ఇలాంటి అరాచకంగా చేయడం అనేది ఇటు tdp వాళ్ళు కూడా కొంతవరకు అర్థం చేసుకుంటే మంచిది. రాబోయే రోజుల్లో ఎలాంటి పునరావృతం కాకుండా మెయిన్గా చూసుకోవాలి. అసలు ఎన్నికలు జరిగాయనంటే వన్ సైడ్గా వాళ్ళు స్వతహాగా వాళ్ళు ఓటేసే విధంగా ఒక స్వతంత్రమైన హక్కు కల్పించాలి. అటువంటి రాజ్యాంగాన్ని కానీ, అటువంటి లా అండ్ ఆర్డర్ని కానీ, అటువంటి న్యాయాన్ని కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి.